మహాగణ డాక్టర్ జయరావు పొలిమేర ఏలూరు పీఠాధిపతిగా 33వ గురుత్వ వార్షికోత్సవాన్ని ఘనంగా ఏలూరు మొనాస్ట్రీ దేవాలయంలో నిర్వహించారు. ఈ పూజలో అనేక మంది గురువులు, కన్యాస్త్రీలు, విశ్వాసులు పాల్గొన్నారు. పూజ అనంతరం పేద పిల్లలకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. తదుపరి బిషప్ జయరావుని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పాటల సీడీని ఆవిష్కరించారు. అనంతరం ప్రజల సౌకర్యార్థం వేసవి తాపాన్ని తీర్చే చలివేంద్ర కేంద్రాన్ని బిషప్ హౌస్ ముందు ప్రారంభించారు. అనంతరం ఫాతిమాపురం విచారణలో నూతనంగా నిర్మించిన గురు నిలయాన్ని ఆశీర్వదించి ప్రారంభించారు. ఈ కార్యక్రమం ఏలూరు కోశాధికారి ఫాదర్ రాజు బేతంపూడి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Father Bala, Babu George, Father Moses, Anthony, Paul, Aman, Emmanuel తదితరులు పాల్గొన్నారు.
ఫాదర్ రాజు ఫాదర్ కొంచెం, ఫాదర్ కొంచెం జరగరా, కొంచెం మీరు కూడా కొంచెం కొంచెం జరిగితే అందరూ సరిపోతారు, అందరూ సరిపోతారు, అందరూ సరిపోతారు.
ఆడపిల్లలు, ఆడపిల్లలు ఇద్దరు రండి ముందు.
ఓకే ఓకే పిల్లలు
పిల్లలు, ఆడపిల్లలు.
ఆడు వారి పిల్లలు
తండ్రి గారి దగ్గర రండి అమ్మ ఇద్దరు.
Congratulations, God bless you all.
ప్రజలను 10 సంవత్సరాల మందికి జ్ఞానస్నానం, ఎంతమందికి జ్ఞాన వివాహ సాంగ్యం బిడ్డలారా, ఈ అందుబాటులో సంప్రదించి ఆయన క్షణమైన పవిత్ర సంస్కారాలను నిర్వర్తించ ఎటువంటి అతిశయోక్తి ప్రధానమైనటువంటి పాత్ర తన ప్రజలను మన పూజ్య ధ్యానం చేస్తూ వచ్చినట్టు కనిపిస్తారు. నేను గోత్రస్తుడైనట్లుగా సౌలు నుండి తీసి ఇశ్రాయేలు ప్రజలకు ఎదురైన కష్టాలు.
కాపాడమని ఓ ప్రభువా, మేం చేయి ప్రార్థన మఠవాసులు దీవించండి. మమ్మల్ని మేము సంపూర్ణంగా ఇస్తూ మీ యొక్క ద్రాక్ష తోటలో మీరు ప్రసాదించండి ప్రభువా. కాపాడండి ప్రభువా, మేం చేయి ప్రార్థన ఆలకించండి.
మరియ తల్లి ప్రార్థించు.
సృష్టి నన్ను దృష్టి ప్రభువా, నన్ను రక్షించ.
ఈ గొర్రె పిల్ల.
సర్వపుత్ర పవిత్రాత్మ దేవా పావన పిత సర్వశక్తిగల నిత్య సర్వేశ్వర.
మిమ్మల్ని నడిపించేవాడిని నేను, నిలబెట్టేవాడిని నేను అని ప్రభు అభయమిస్తూ తన అభిషిక్తులను ముందుకి నడిపిస్తారు. కాబట్టి ఎన్నుకున్నది ఆయన. యిర్మీయా ప్రవక్త గ్రంథం 1వ అధ్యాయం 4వ వచనాన్ని మనం చూసినట్లయితే, నిన్ను మాతృగర్భమున రూపొందక పూర్వమే నేను నిన్ను ఎన్నుకొంటిని, నువ్వు పుట్టక పూర్వమే నేను నిన్ను అభిషేకించి తిని, నిన్ను జాతులకు ప్రవక్తగా నియమించి తిని అని ప్రభు నుడుగుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గలతీయులకు రాసినటువంటి
ఆర్చ్ బిషప్ మల్లవరపు ప్రకాష్ గారు తమ వయోపరిమితి వచ్చినందువల్ల పదవి విరమణ చేసినప్పుడు మరి ఆ పీఠానికి అపోస్తోలిక పాలనాధికారిగా మన జగద్గురువులు మన పీఠాధిపతులను నియమించారు. అపోస్తోలిక పాలనాధికారిగా వారు 2 రోజులు అక్కడ, కొన్ని రోజులు ఇక్కడ ఉండవచ్చు. కానీ ఈ సంవత్సర కాలం వారి డైరీని పరిశీలించి చూసినట్లయితే అటు విశాఖపట్నంలోనూ ఇటు ఏలూరులోనూ కూడా ఏ కార్యక్రమాన్ని మానకుండా.
బిషప్ గారు అయిన తర్వాత, అంతకు తెలిసినప్పటికీ బిషప్ గారు అయిన తర్వాత దగ్గరగా ఉంటూ కూడా నడిచినటువంటి వ్యక్తిగా నేను బిషప్ గారి గురించి ఒక ముఖ్యమైన విషయం నేను చెప్పాలనుకుంటూ ఉన్నాను. ఏమిటి అంటే, అందరినీ కలుపుకొని అందరితో కలిసి నడిచేటువంటి గొప్ప గుణం తండ్రి గారికి ఉంది.
గురువు అంటే సేవకుడు, తన మందను నడిపే మంచి కాపరి, మనిషిగా మారిన దేవుని రూపం మన తండ్రి గారు. ఇంతటి గొప్పటి ఘనతను అధిరోహించిన పొందిన మన ప్రీతమ తండ్రి గారు 33 వసంత 33 సంవత్సరాల యొక్క గురు పట్టాభిషేక వార్షిక సందర్భమున వారికి మన మేత్రాసన సాంఘిక సేవ.